Cheepurupalli నుంచి నాకు తండ్రి లాంటి వాడు అని అన్న అంటా ఉంటాను. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ తెలిసినవాడు. గొప్ప మెజారిటీతో అన్నను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
ఇది బొత్స సత్యనారాయణపై జగన్కు ఉన్న అపార గౌరవం. కానీ ఆయన ప్రాతినిధ్యం వహించే చీపురుపల్లి నియోజకవర్గాన్ని ఒక కుటుంబం కొన్నేళ్లుగా శాసిస్తోంది. అక్కడ వారు చెప్పిందే వేదం, చేసిందే నిర్ణయమన్నట్లు ఉంది. మరి మీరు మంచివారనే బొత్స సత్యనారాయణకు వాళ్ల సంగతేమైనా తెలుసా? భూ వివాదాలైనా ఇతర ఆస్తుల గొడవలైనా ఈ కుటుంబమే సెటిల్మెంట్లు చేస్తుందని, ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారుల నుంచి ఉద్యోగుల వరకు వీరు చెప్పినట్లు చెయ్యాల్సిందేనని అంటున్నారు. సబ్స్టేషన్లలో షిఫ్టు ఆపరేటర్ల పోస్టుల్ని అమ్ముకుంటున్నారని, బొబ్బిలిలోని పారిశ్రామిక గ్రోత్ సెంటర్లో ఒక నాయకుడి సోదరుడు తక్కువ ధరకే భూమి దక్కించుకున్నారనే విషయమైనా మంత్రి బొత్స దృష్టికి వచ్చిందో లేదో కాస్త ఆరా తీసి ఓటర్లకు వివరిస్తారా జగన్ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
గజపతి నగరం నుంచి అప్పల నర్సయ్యను పరిచయం చేస్తా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, వెన్నలాంటి మనసున్నవాడు, మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అన్నను గొప్ప మెజారిటీతో ఆశీర్వదించవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఇది గజపతి నగరం ఎమ్మెల్యే అప్పల నరసయ్య గురించి సీఎం చెప్పిన హితోక్తులు. ఇలా వెన్నలాంటి మనసున్న నాయకుడొకరు గజపతి నగరంలో తాము వేసే లేఅవుట్లకు ప్రభుత్వ నిధులతో రోడ్లే ఇస్తారట. పట్టణంలో బాహ్యవలయ రహదారి పేరుతో తమ భూముల విలువలు పెంచుకున్నారట. తన నియోజకవర్గంలో జరిగే ఈ అక్రమాలు అప్పల నరసయ్యకు తెలిసే ఉంటాయి కదా అని అక్కడి స్థానికులంటున్నారు. కాస్త కనుక్కుంటారా జగన్ అని అడుగుతున్నారు. కె కొత్తవలస, ఎం గుమడాం గ్రామంలో రైతుల మధ్య భూ వివాదాల్ని ఆసరాగా చేసుకుని తక్కువ ధరకు భూములు కొట్టేసి లాభాలు దండుకున్న ప్రముఖులెవరో తెలుసుకుని ఓటర్లకు చెబుతారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
విజయనగరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వీరభద్ర స్వామన్నను పరిచయం చేస్తా ఉన్నాను. సౌమ్యుడు, మనసు మాత్రం వెన్న. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను.
వెన్నెలాంటి మనసున్న వీరభద్రస్వామికి విజయనగరంలో అధిక వడ్డీలకు అప్పులిచ్చి ఆస్తులు స్వాధీనం చేసుకునే నాయకుల సంగతి ఏమైనా తెలుసో లేదో, పేదల ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వ భూమిని తక్కువ ధరకు కొని అదే భూమిని మళ్లీ ప్రభుత్వానికే ఎక్కువ ధరకు అమ్ముకున్న నాయకులెవరో కాస్త కనుక్కోకూడదు అని సీఎంను జనాలు నిలదీస్తున్నారు. ఆయన ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలోనే రెవెన్యూ, పోలీసు, నగరపాలక సంస్థ, రిజిస్ట్రేషన్లు తదితర ప్రభుత్వ శాఖల్లో ఏ పని కావాలన్నా కప్పం కట్టాల్సిందేనట, వ్యాపారం ప్రారంభిస్తే అందులో వాటా ఇవ్వాల్సిందేనట అని అక్కడి ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఇవన్నీ చేసేదెవరో, నియోజకవర్గాన్ని గంజాయి మాఫియాకు కేంద్ర బిందువుగా మార్చిందెవరో సౌమ్యుడైన వీరభద్రస్వామి మీకేమైనా చెప్పారా లేదా కాస్త ఆరా తీయండి అని జగన్ను సామాన్యులు అడుగుతున్నారు.
నెలమెల్ల నుంచి అప్పలనాయుడును పరిచయం చేస్తా ఉన్నాను. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు ఉంచవలసిందిగా, అప్పలనాయుడుపై ఉంచవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఇది బడ్డుకొండ అప్పలనాయుడుపై జగన్ అభిప్రాయం. మైనింగ్ మాఫియాకు నియోజకవర్గాన్ని అడ్డాగా మార్చి భోగాపురం మండలంలో మైనింగ్ తవ్వకాల ద్వారా గ్రామాల్ని ధ్వంసం చేసి నెల్లిమర్ల మండలం తంగుడుబిల్లి కొండపై తవ్వకాలకు ఏర్పాట్లు చేసిన ప్రముఖులెవరో మీకెంతో నమ్మకస్తులైన అప్పలనాయుడికి తెలుసో లేదో అని జగన్ వైపు ఓటర్లు జాలిగా చూస్తున్నారు. భూ ఆక్రమణలు, ఇసుక దందాల ద్వారా కోట్ల రూపాయలు ఆర్జించే నాయకులెవరో కనుక్కుంటారా అని ప్రశ్నిస్తున్నారు.
బొబ్బిలి నుంచి చిన్నప్పలనాయుడును పరిచయం చేస్తా ఉన్నాను. మీలో ఒకడు, మీవాడు, మంచివాడు, సౌమ్యుడు, వెన్నలాంటి మనసున్నవాడు. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
వెన్నెలాంటి మనసున్న చిన అప్పలనాయుడుకు ఖాళీ స్థలాలు కనిపిస్తే చాలు బెదిరించి తక్కువ ధరకు లాక్కునే నాయకుల సంగతి ఏవైనా తెలుసుంటుందంటారా అని ఆ ఊరివారు అనుకుంటున్నారు. నియోజకవర్గంలో ఏ పని చెయ్యాలన్నా టెండరు వేసేది ఒక్క సంస్థేనట. అధికారాన్ని ఉపయోగించి లేఅవుట్లలో సామాజిక అవసరాల స్థలాన్ని అమ్మేసుకుంటారట. వాళ్ళెవరో ఆయన్ను కనుక్కొని చెబుతారా అని జగన్ను అడుగుతున్నారు.
ఎచ్చెర్ల నుంచి కిరణ్ పరిచయం చేస్తా ఉన్నాను. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు, కొంచెం కటువుగా అప్పుడప్పుడు అనిపిస్తాడు, కానీ గుండె మాత్రం చాలా మెతక, మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు కిరణన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
సౌమ్యులలో ఆరోవారు ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్. ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే ప్రభుత్వ భూముల ఆక్రమణ, ఇసుక దోపిడీ, రియల్ ఎస్టేట్ దందాలు అడ్లు అదుపు లేకుండా జరుగుతున్నాయి. లేఅవుట్ వెయ్యాలంటే కప్పం కట్టాల్సిందేనట. కొండల్ని కరిగించి కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారో సౌమ్యుడైన కిరణ్ను కనుక్కుంటారా సీఎం సార్ అని నియోజకవర్గ ఓటర్లు అడుగుతున్నారు. ప్రశాంత ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని హత్య రాజకీయాలకు వేదికగా మార్చిన నాయకుడెవరో మెతక గుండె కలిగిన మీ మంచివాడికి తెలుసేమో కనుక్కొని వివరిస్తారా జగన్ అని ఓటర్లంటున్నారు.
విజయనగరం ఎంపీగా మీ అందరికీ పరిచయస్తుడు మన చంద్రశేఖరన్నను పరిచయం చేస్తా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ మంచి చేస్తాడు. చంద్రశేఖరన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
సౌమ్యుల్లో ఏడోవారు బెల్లాన చంద్రశేఖర్. చీపురుపల్లి మండలం దేవరా పొదిలాంలో తనకు ప్రభుత్వం కేటాయించిన 4.75 ఎకరాల మెట్ట భూమి కబ్జాకు గురైందని మాజీ సైనికుడు ఎస్ శ్రీనివాసరావు రాష్ట్రపతి, ప్రధానికి లేఖలు రాసిన సంగతి మంచివాడైన చంద్రశేఖర్కు తెలుసో లేదో అనే అనుమానం జగన్కు రాలేదనుకుంటా. ఒకవేళ వస్తే ఆయనకు చెప్పి శ్రీనివాసరావుకు న్యాయం చేయొచ్చుగా. పోలీస్ కేసులు, ప్రైవేటు వివాదాల్లో తలదూర్చి సెటిల్మెంట్లు చేసే నేతలెవరో, మద్యం సిండికేట్, అక్రమ మైనింగ్ తవ్వకాలకు కారకులెవరో కాస్త కనుక్కుంటారా జగన్ అని విజయనగరం ఓటర్లంటున్నారు.